Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నా స్టైల్లో చామదుంపల పులుసు ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఫస్ట్ నీట్గా కట్ చేసుకున్న చామదుంపలు, అలాగే టమాటా రెండు కట్ చేసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ బాండీలో ఆయిల్ వేసేసి హీట్ అయిన తర్వాత తగినంత తాలింపు గింజలు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అవి కూడా మగ్గిన తర్వాత రెండు ఎండుమిర్చి, అలాగే నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు వేయడం వల్ల పులుసుకి టేస్ట్ వస్తుందండి, అందుకని వేసాను. అలాగే కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలండి. తర్వాత వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని కలబెట్టుకోవాలి. కలబెట్టుకుంటూ ఉండాలి. అలాగే కలపెట్టుకుంటూ ఉండాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చామదుంపలు కూడా వేసేసి ముక్కల్ని వేయించుకోవాలి. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ పల్లెటూర్లు వెళ్ళి బాగా చేసుకుంటారు. మా ఆంధ్రాలో ఈ సంక్రాంతిని బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి. తెలంగాణలో ఇక్కడ దసరా ఎలా చేసుకుంటారో బతుకమ్మ పండుగ, అలాగా ఆంధ్రాలో సంక్రాంతి అనేది ఫేమస్ అండి. మాకు సంవత్సరానికి ఒకసారి జరిగే పండుగ కాబట్టి మాకు వచ్చిన ఇప్పుడే మాకు బియ్యం అవన్నీ వస్తాయి కాబట్టి శు శుభ సూచకంలాగా ఈ పండుగ అనేది మేము జరుపుకుంటాము. కానీ ఈసారి వెళ్ళడానికి కుదరలేదండి. అసలు భలే జరుగుతుందని మా ఊర్లో సంక్రాంతి అనేది. అందరూ ఊర్ల నుంచి వస్తారు. ఆడపిల్లలందరూ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. మా అమ్మ వాళ్ళు రమ్మన్నారు, నాకు కుదరక వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా వెళ్తాను. ఎవరెవరు వాళ్ళ పుట్టింటికి వెళ్ళారో కామెంట్లో పిన్ చేయండి. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, అలాగే మీ ఇంట్లో పిండంట్లో ఏం చేశారు కామెంట్లో పిన్ చేయండి. తర్వాత దీంట్లోకి తగినంత టమాటాలు వేసుకున్నాను. తర్వాత సాల్టు, అలాగే పసుపు వేసుకొని కలబెట్టుకున్నాను. నేను దీంట్లో ఎటువంటి మసాలాలు అనేది వేయనండి. నేను చేసే కర్రీలన్నీ వితౌట్ మసాలా చేస్తానండి. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ కర్రీస్ అనేది మంచిగా, లేని వాళ్ళకి ఉన్న వాళ్ళకి ఈ కర్రీ అనేది బాగా సూట్ అవుతుందండి. తర్వాత ఉడకనిచ్చాలి కాసేపు. తర్వాత ఉడకనిచ్చిన తర్వాత కారం వేసుకోవాలి. అంతే అండి. దీంట్లో వేసేది నేను ధనియాల పొడి కానీ ఇవేమీ వేయనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోను. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని ముందుగానే నానబెట్టుకోవాలండి, నిమ్మకాయ సైజ్ అంతా. ఇప్పుడు ఆ కారం వేసిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలి. ఆ కారం అనేది ఆ ముక్కలకు పట్టేందుకు, టమాటాలకి అలాగే చామదుంపలు పట్టేందుకు కలబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన చింతపండు రసాన్ని పోసుకొని దాంట్లో ఒకసారి కలబెట్టుకోవాలి. అలాగే చింతపండు తీ పులుపు పోయేంత వరకు వాటర్ కొంచెం పోసుకోవాలి, ఎక్కువ పోసుకోకూడదండి, గుత్తగా వస్తుంది ఇలా చేస్తే. తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవటమే. మీరు కూడా ఈ రెసిపీ చేసి ఎలా ఉందో టేస్ట్ నాకు కామెంట్లో పిన్ చేయండి. నా స్టైల్లో అండి, ఎటువంటి మసాలా లేకుండా చేశాను. ఈ చామదుంపల పులుసు అనేది వీక్లీ వన్స్ చేసుకుంటే ఎంతో బాగా ఉంటుందండి, రుచిగా ఉంటుంది. ప్రోటీన్స్ కూడా ఉంటాయి వీటిలో అయితే చామదుంపల్లో. ఇట్లా బుడగలు వచ్చేంత వరకు, ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఉడకబెట్టుకోవాలి దీన్ని. చామదుంపలు త్వరగా ఉడికిపోతాయండి, కర్రీ కూడా త్వరగా అవుతుంది. ఎమ్మి ఎమ్మి చామదుంపల పులుసు అనేది రెడీ అయిపోయింది. Please subscribe my channel, like and share your friends అండి. Thank you for your support. Thank you.